రహదారుల నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి నాటికి గుంతలు లేని రహదారులే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతోందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రహదారులపై ప్రమాదాల నివారణకు కూడా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నిడదవోలు పట్టణంలోని అంబేద్కర్ కాలనీలో గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని స్వయంగా ప్రొక్లెయిన్ నడుపుతూ పనులు ప్రారంభించారు. నలభై ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిడదవోలు పురపాలక సంఘ పరిధిలో గల బీటీ రోడ్డు మరియు సీసీ రోడ్ల మరమ్మతుల పనులకు స్థానిక అధికారులు, కూటమి నేతలతో కలిసి ఈ మేరకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఇప్పటికే నియోజకవర్గానికి పదకొండు కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చామని, రాబోయే రోజుల్లో నిడదవోలు పట్టణాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళతామని హామీ ఇస్తూ ఆ దిశగా కృషి చేద్దామని మంత్రి పిలుపునిచ్చారు. ఖజానాలో డబ్బులు లేనప్పటికీ ప్రజలకు ఇబ్బంది కలగవద్దన్న ఉద్దేశంతో గుంతల పూడ్చివేత కార్యక్రమం చేపట్టామన్నారు. రాబోయే రోజుల్లో వీటిని పక్క రోడ్లుగా వేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. రోడ్ల నిర్మాణ విషయంలో స్థానిక భవన కార్మికులకు ఉపాధి కల్పించాలని సూచించారు. ప్రమాదాలు జరగకుండా, వర్షపు నీరు నిలవకుండా ఉండేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని మంత్రి పేర్కొన్నారు. Municipal chairman Bhupathi Adinarayana, vice chairperson Gangula Venkatalakshmi, కౌన్సిలర్లు, municipal commissioner Krishnaveni, D E Haribabu, కూటమి నేతలు వెంకటేశ్వరరావు, రంగా రమేష్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన కొన్ని రోజులుగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో అన్ని గ్రామాల్లోనూ కూడా ఈ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ప్రారంభమయ్యాయి. నిడదవోలు పట్టణానికి, పట్టణ పరిధిలో ఉన్నటువంటి గుంతలు పూడ్చడానికి రమారమి నలభై ఐదు లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమాన్ని ఇవాళ శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఉత్తమమైనటువంటి రిపేర్లు జరగాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా నేను మంత్రిని అయిన తర్వాత నియోజకవర్గానికి ఇప్పటికే ఒక పదకొండు కోట్ల రూపాయల నిధులు పంచాయతీరాజ్ నుంచి తీసుకురావటం, రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు అవసరం వాటన్నింటినీ నిర్మించడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బడ్జెట్ ని నేను ఒక ప్రపోజల్ ఇవ్వడం కూడా జరిగింది. రాబోయే రెండు మూడు నెలల కాలంలో వాటిని కూడా చేపట్టి ఖచ్చితంగా నా నమ్మకం ఏంటంటే ఒక మరొక నాలుగైదు నెలల లోపలనే ఒక ముప్పై నలభై కోట్లతోటి రోడ్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచన చేసి దానికి అవసరమైనటువంటి అన్ని ప్రణాళికల్ని తయారు చేసుకుంటూ వెళ్తున్నాం. ఉప ముఖ్యమంత్రి గారు కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు కనుక వారితో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఏదో రకంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా కృషి చేస్తా ఉన్నాం.